ఓకే, నా పేరు శ్రీదేవి, ఎంపీపీఎస్ బసవాపురం సార్. ఇది యానిమల్ నేమ్స్ టెలిఫోన్ ట్రిగ్గర్. పాతకాలంలో మనము టెలిఫోన్ని ట్రిక్ చేసి చేస్తాం చూడండి, ఆ టైప్ ఆఫ్ టెలిఫోన్ ట్రిగ్గర్. ఇక్కడ ఏం లేదు, విద్యార్థులు యానిమల్ యొక్క స్పెల్లింగ్ చదివి దాన్ని ఇక్కడ లెటర్స్ను ఉపయోగించి సి
గుర్తుపోతారు.
ఏ టి ఈ విధంగా ట్రిక్ చేసినప్పుడు సిఏటి క్యాట్ అని కంప్లీట్ అయిన తర్వాత దానికి సంబంధించినటువంటి పిక్చర్ రివీల్ అవుతుంది సార్. ఇది okay, thank you sir. Next ఇది సార్, దాంట్లోనే యానిమల్స్లోనే ఏంటంటే దీనికి రిలేటెడ్గానే మళ్ళీ ఇంకో కొన్ని. ఇది spelling C A T cat, picture reveal అవుతుంది.
Cat.
ఈ విధంగా దీన్ని తెలుగుకు ఉపయోగించుకోవచ్చు, పలక అని ఆ విధంగా ఉపయోగించుకోవచ్చు. This is వచ్చి ఇది కెమిలియాన్. నార్మల్గా కెమిలియాన్ యొక్క అదేంటి sir, colours change చేసుకుంటూ ఉంటుంది, పిల్లలకు బాగా ఇంట్రెస్టింగ్ ఉంటుంది అని చెప్పి ఇట్లా ఇది తీయడం వల్ల కలర్ చేంజ్ అవుతుంది, దాని యొక్క స్పెల్లింగ్ కూడా ఇక్కడ వస్తుంది.
Different colours change చేస్తుంటారు.
ఈ విధంగా కలర్స్ ఐడెంటిఫై చేస్తారు సార్. కలర్స్ చేంజ్ అవుతుంటాయి. సారీ మధ్యలో ఈ విధంగా పింక్ అట్లా.
పింక్ చేంజ్, కలర్ చేంజ్ అవుతుంటుంది. కలర్స్
దీనికి రిలేటెడ్గానే అమ్మాయి డ్రెస్ కూడా, డ్రెస్ డ్రెస్సింగ్ చేంజ్.
డ్రెస్సింగ్ కూడా
ఇదైతే ఇంకా పిల్లలకి అది కొంచెం అందరికీ తెలియదు కదా సార్, అట్లా అని చెప్పి
she wear black dress, then she wear orange dress,
అట్లా అట్లా డ్రెస్ గురించి అయితే బాగా చెప్తారు పిల్లలు అన్నట్టు. Blue yes sir, yes <laughs> బాగుంది అంటారు.
she changes her dress, blue dress. అది బాగాలేదు, blue dress, no it's not good, so she changes another dress.
ఇది సార్ నెక్స్ట్ ఆపోజిట్ వర్డ్స్. ఇక్కడ boy, boy opposite is girl.
Is a boy, girl,
ఈ విధంగా ఈ విధంగా small, small opposite is big.
small, big.
ఈ విధంగా అన్ని సార్ దీనికి సంబంధించిన అన్ని. హాట్, cool, Cold.
ఈ total these are all opposites.
అవును సార్, ఇది హ్యాపీ, ఇది ఇట్లా తీస్తే Small, sad.
Okay, happy, sad, everything. Sad. Excellent. Next, next item.
Next ఇది వచ్చి learn five hundred sentences sir.
It is a learn five hundred sentences using this one table.
అవును sir. This is a book, this is a bag, this is a ball, this is a box, this is a bottle.
Five and ten sentences with this one page.
అదేవిధంగా that is అన్ని ఫైవ్ హండ్రెడ్ వస్తాయి సార్. ఈ విధంగా ప్రతి పేజీలో ఫైవ్ ఫైవ్ ఉంటాయి ఇక్కడ.
Right.
ఈ విధంగా five cent five hundred sentences main చేయొచ్చు.
Next, magic box.
ఇక్కడ ఈ ఆపోజిట్ వర్డ్స్ సంబంధించింది ఆ మ్యాజిక్ బాక్స్ సార్. మోర్ అనే ఇన్సర్ట్ చేస్తే లెస్ అని వస్తుంది.
Right.
Okay sir, thank you, thanks.
చెప్పు.
ఒత్తు పదాలు.
Your name?
Shobha MPPS Baswapuram. ద్విత్వాక్షర పదాలు. కా కావొత్తిస్తే వర్డ్స్ చెక్క, మక్క, తొక్క, అక్క, కుక్క. లాక్ లావొత్తు పదాలు చల్ల, బల్ల, పుల్ల, పిల్ల, నల్ల. అన్న, చిన్న, మొన్న, కన్న, వెన్న.
ఇలా ద్విత్వ పదాలన్నీ కూడా విద్యార్థులకు నెక్స్ట్
ద్విత్వాక్ష నేర్పిస్తారు. చక్రం తిప్పు, పదం చెప్పు.
పదం చెప్పు.
చక్రం తిప్పాలి.
ఇవి కూడా గుణింత పదాలు, సరళ పదాలు.
ఓ ఆ, సరళ పదాలు అండ్ లెటర్స్, అక్షరాలు. ఊ, యా, ల. రెండు అక్షరాల పదాలు, మూడు అక్షరాల పదాలు ఐడెంటిఫై చేస్తారు. చక్రం తిప్పి పదాన్ని గుర్తిస్తారు.
అంతేనా madam?
My name is Soni, M P P S Baswapur. ఇది ఎక్స్పాండెడ్ ఫామ్. ఇక్కడ నెంబర్ ఉంది కదా, seven hundred and sixty nine. దీంట్లో హండ్రెడ్ ప్లేస్లో సెవెన్ ఉంది కాబట్టి హండ్రెడ్ వీల్స్లో సెవెన్ హండ్రెడ్, టెన్స్లో సిక్స్ ఉంది కాబట్టి Six tens, ones ప్లేస్లో నైన్ ఉంది కాబట్టి nine.
Six tens, tens place. Next nine, nine ones,
Total seven hundred plus sixty plus nine, seven hundred and sixty nine.
nine.
అట్లే నెంబర్స్ అన్నీ చేంజ్ చేసుకోవచ్చు. Thank you.
Sir, నా పేరు శోభ అండి. I'm teaching English. So this is for prepositions. Uh, We can make use of the magnet and we can move this and we can ask questions. Where is the squirrel? The squirrel is in front of the house. The squirrel is moving into the house. Where is the squirrel? It's beside the house. Where is the monkey? Monkey is between the rock and the tree, like that.
Three.
It's behind, behind the tree. And the squirrel is inside the, in, in the basket. Where are the fruits? You can say. And uh, by this, uh, to teach over, the rabbit is jumping over the rock. Like this, we can teach prepositions with this.
Introduce the preposition. Preposition. Next one.
And uh, this is a word framer for prime and first and second class students. Uh, F E, uh, first I used consonants uh, here and here, and uh, more C V C words and those also diphthongs. Okay, by this we can make uh, F, F E E, uh, like uh, F E E D, feed, like that we can make uh, meaningful words as well as um, non-meaningful also, to make them pronunciate. That, that's all. And uh, this is a sen sentence formation, formation of sentences. We can give it to the children. They will write numerous uh, sentences using this. This is a bat, this is a pen, like that. And uh, that is a, then this is my, like that they'll make so many sentences. Yeah, this is opposite words chart. Yes, no, inside, outside, rich, poor, old, young, like that. You can teach opposite words with this. Thank you.
సంబంధించి పదాలు తయారు చేయడం. అయితే ఇక్కడ మనము one two three four five boxes పెట్టాం సార్. దీని ప్రకారం ఏంటంటే ఇక్కడ దీంట్లో మనం అక్షరాలన్నీ
పిల్లవాడు ఆడుకుంటూ డై డైస్ తోటి పదాలు చెప్తాడు, అక్షరాలు గుర్తిస్తాడు సార్.
అదే మొత్తం దీంట్లోనే. అదే అదే
అవును సార్. మళ్ళీ తర్వాత ఇట్లా
అక్షరాలు, పదాలు, కమలం. అంటే ఇప్పుడు దీని దీనికి ఇప్పుడు ఇది కా ఉంది.
ఆహా, అక్షరాలు ఇది identification sir, letters.
okay Okay, ఇది వేరే, ఇది వేరే.
Next పదాలు, సరళ పదాలు చదువుతారు, అది వేరు ఆడుకుంటాం.
ఓకే ఓకే, ఇది మరి
ఇప్పుడు మనకి ఇది శనగ అని,
అదే ఒక అక్షరాలు ఉన్నాయి ఇందులో.
శనగ పిక్చర్ రీడింగ్ చేస్తాడు సార్. తర్వాత శనగ అని మనం చెప్తాం. ష నా గ ఇట్లా ఆడుకుంటూనే ఉంటాడు సార్.
ఇంట్రడక్షన్ అవుతుంది. ఓ అదే అదే ఇన్ ఆల్ ఇన్ వన్ మొత్తం వడపర్తి స్కూలా సార్?
నెవర్ ఎండింగ్ ఉంది ఇది. ఫోన్లో అన్ని ఆ, అవును సార్. మనకు అన్ని ఫస్ట్ క్లాస్ అన్నీ వచ్చేసాయి సార్.
సార్ అదే అదే
ఇది వచ్చేసి మహాప్రాణ అక్షరాలు సార్. మహాప్రాణ అక్షరాలు గుర్తిస్తాడు, అచ్చులు, మళ్ళీ వచ్చేసి హల్లులు.
హల్లులు ఐడెంటిఫికేషన్ ఈజీ అవుతుంది వాడికి.
ఏవి అయితే అది చేస్తాడు.
అచ్చు లేని హల్లు లేని ఈజీ గుర్తుపడతాడు. ఇట్లా అంటే మళ్ళీ మహాప్రాణ అక్షరాలు మూడు ఒకటేసారి.
మళ్ళీ మహాప్రాణ అక్షరాలు.
అబ్బో మంచి చేశారు. అంటే ఒకే దాంట్లో ఒకసారి వర్ణమాల మొత్తం.
సరస్వతి, యూపీఎస్ వడపర్తి. పిల్లలకి నేను మ్యాథ్స్ TLM చేస్తాను సార్.
ఉమ్,
ఫస్ట్ పిల్లలకు నెంబర్ కాన్సెప్ట్ మెయిన్ కాబట్టి వాళ్ళకు చేతి వేళ్ళతో నేర్పేటప్పుడు మనం వన్ టూ అని ఇలా చెప్తాం కాబట్టి దాన్ని మనకు మ్యాథ్స్లో ఏంటంటే C P A concrete, picture, pictorial, abstract main కాబట్టి చేతి వేళ్ళ ద్వారా ఫస్ట్ వన్ టూ త్రీ అని నేర్పించిన తర్వాత అవే పిక్చర్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది.
ఉమ్, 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 um, ఉమ్, ఉమ్, ఓకే.
దాంతోని నెంబర్ అండర్స్టాండ్ చేయడము.
ఉమ్,
తర్వాత tens, hundreds, twenty, ten, twenty, thirty అవి చెప్పేటప్పుడు ఫస్ట్ ఇది కాంక్రీట్ కాంక్రీట్ టెన్ అనగానే బండిల్ కట్టాలనేది కాన్సెప్ట్ ఫస్ట్ చెప్తాము.
ఉమ్,
చెప్పిన తర్వాత టెన్ బండిల్ అనేది ఐడియా ఇస్తాము.
ఉమ్,
తర్వాత పిక్చర్ ఇస్తాము, టెన్స్ ఇస్తాము.
ఉమ్,
అదొకటి. ఇదేమో బిగ్ స్మాల్ నెంబర్స్ చెప్పడానికి. ఇక్కడ మళ్ళీ నెంబర్ రాయడము ఫస్ట్ చూస్తాడు.
ఉమ్,
త్రీ సెవెన్ ఉందనుకోండి, సెవెన్లో సెవెన్ బిగ్ అని అంటాడు.
ఉమ్,
ఇక్కడ సింబల్ వేస్తాడు, ప్లస్ ఇక్కడ నెంబర్స్ వేసి బిగ్ స్మాల్.
ఉమ్, ఉమ్.
ఇదేమో పరమపద సోపానం with plus minus coin dice వేస్తాడు.
Plus minus into divided by dice తోటి వేస్తూ ఇది ఆడితే four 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 plus six
డైస్తో వేస్తూ ఇప్పుడు ఫోర్ వచ్చింది అనుకో, అదే సిక్స్ six ఇప్పుడు ఆహా సిక్స్ అవసరం లేదు సార్. ఇప్పుడు ఫైవ్ వచ్చింది అనుకోండి, ఫైవ్ వచ్చింది అనుకోండి, five into six thirty నిచ్చెన ఎక్కుతాడు అన్ని అట్లా.
direct okay okay it goes thirty.
ఇప్పుడు ప్లస్ సిక్స్ ఎయిట్ ఎయిట్ దగ్గరికి వచ్చిందనుకో ప్లస్
అర్థమైంది.
ఇది
ఎవరైతే డ్యూటీ కంప్లీట్ అయిన వాళ్ళు
Currency place value with
Place value.
మీ యొక్క టీఎల్ఎంను ప్యాక్
currency
Okay.
చేసుకొని లంచ్ చేయవలసిందిగా కోరుతున్నాను.
నకిలీ నోట్స్, నకిలీ.
తీసుకొని మనము కొన్ని నెంబర్స్, కొన్ని నోట్స్ ఇక్కడ పరుస్తాం సార్. టూ హండ్రెడ్ పరుస్తాం అనుకోండి,
లేదా విద్యార్థిని ఏమన్నా ఇష్టమునన్ని అక్కడ కొన్ని పెట్టమంటాం, ఇక్కడ కొన్ని పెట్టమంటాం.
మనమే పెడతాం సార్ కాయిన్స్.
వాళ్ళు కూడా పెట్టవచ్చు. ఒక విద్యార్థి పెడితే ఇంకో విద్యార్థి చెప్పాలి, అదొక ఆట రూపంలో.
కింద నెంబర్ ఇచ్చినప్పుడు
ఆ విద్యార్థి చెప్తే ఈ విద్యార్థి, మనం ఓన్లీ ఫెసిలిటేటర్గా ఉంటాం అంతే.
ఆట రూపంలో అయితే దీని ద్వారా ఏంటంటే టూ హండ్రెడ్ అండ్ సిక్స్టీ త్రీగా sir, two hundred and sixty three అంటే one hundred, అవును టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ వేస్తాడు.
అవును. How many hundreds are there? Two hundreds అని టూ హండ్రెడ్ అని రాస్తాడు.
ఇక్కడ thirty three tens thirty, three ones three వేస్తాడు.
Three tens thirty, three ones three, total number ఎంత అవుతుంది అనేది
మళ్ళీ నెంబర్ ఎక్స్పాండ్ ఫామ్ వస్తుంది, ప్లస్ ఇది వస్తుంది. దీని ద్వారా తొందరగా అండర్స్టాండ్.
తొందరగా, అందుకని రెగ్యులర్గా చూస్తుంటాడు కాబట్టి డబ్బులు ఇంట్రెస్టింగ్గా నేర్చుకుంటారు.
కరెన్సీ కూడా తెలియని పిల్లలు కూడా, సి గ్రేడ్ పిల్లలు కూడా కరెన్సీని ఈజీగా కౌంటింగ్ నేర్పారు.
ఖచ్చితంగా ఒక ఈ కాయిన్స్ కూడా ఒక ఐదు వందల చిల్లర తెచ్చి పెట్టుకోండి.
అవసరం లేదు సార్, నైన్ ఉంటే సరిపోతుంది.
లేదు, ఓకే ఓకే.
అంటే అవి ఏడున్నాయి డెబ్బై ఇవి ఏం లేదు సార్. టూ అంటే నెంబర్కి సంఖ్యకి కోఆర్డినేషన్ సార్.
అనుకూలంగా ఆ విద్యార్థి వాటిని బడ్స్ పెట్టాలి.
వాళ్ళు ఫస్ట్ పెట్టాలి
పెట్టుకుంటూ విద్యార్థి నెంబర్ కాన్సెప్ట్ ఈజీగా అర్థం చేసుకుంటాడు.
ఈజీగా.
This is the bigger number, before number, after number, ascending order, descending order.
మళ్ళీ తర్వాత after number అదే
You can learn, teach many things. Okay okay.
నా పేరు జె ఉపేంద్రాదేవి, నేను ఏపీపీఎస్ వడపర్తిలో చేస్తున్నాను.
చెప్పండి, మొత్తం చెప్పండి.
డబ్బా బట్టు పదం చెప్పు అని మనకు పిల్లలకి ఏంటంటే అట్రాక్టివ్ ఉండే చోటా భీమ్ అట్లా అని అడుగుతుంటాడు.
తీయొద్దా?
నువ్వు ఒక డబ్బా తీసుకొని చెప్పేసి అనగానే ఓన్లీ మనం వాడేసిన చాక్పీస్ బాక్సుల మీద పిక్చర్స్ అంటించేసేసి వాళ్ళు చదవాలి, మళ్ళీ అక్షరాలు గుర్తించాలి, ఏ లెటర్ ఏ పదాలు ఇందులో వచ్చినాయో పిక్చర్ రీడింగ్ చేసిన తర్వాత మళ్ళీ వర్డింగ్ చదువుతారు ఒక్కొక్క అక్షరం గుర్తించుకుంటూ.
ఎంతసేపు ఉండాలి? అప్పుడే మూట కడితే అయిపోగా, మేము రాక మళ్ళీ అందరు
నెక్స్ట్ వచ్చేసేసి ఈ డబ్బు తీసి వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్ తోటి తయారు చేసి సరళ పదాలు ఇట్లా వాళ్ళు ఎంతసేపు అయినా డైస్ ఆడుకునేటట్టుగా
అట్లా అంటారా? తినడానికి అందరం పోవచ్చా? ఇప్పుడు ఏంటి ఆడరా sir?
చేశారు. Very good. ఇంకా
నెక్స్ట్ శనగ అని ఇప్పుడు పిక్చర్ రీడింగ్ చేసేసి దీన్ని షా నా గా ఇట్లా పిల్లవాడు అది మొత్తం నేర్చుకునే వరకు ఆడుకుంటూనే ఉంటాడు ఎంతసేపు అయినా.
ఇది నా, ఇది గా, మళ్ళీ శనగ, పిక్చర్స్. ఆ పాఠ్యాంశం మొత్తం మనం ఈజీగా కవర్ చేయొచ్చు దాంతో.
నెక్స్ట్ ఇట్లా మనం గంట, వెంట, మంట, వంట, పెంట, పంట ఇట్లా ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసి ఈ డబ్బాలో ఏ అక్షరాలు ఎక్కడ ఉన్నాయి, కా అక్షరం చెప్పమనగానే కా దగ్గర కమల అన్నది పెడతారు. ఇట్లా
మేడం తినేసేట వద్దా?
ఓకేనా?
ఇట్లనే పెట్టండి అంతే.
చెప్పండి, చెప్ప కవర్ చేయండి ఒక నిమిషం.
వర్ణమాల వచ్చేసేసి మనకు అచ్చులు హల్లులు అని పిల్లల కాన్సెప్ట్ నేర్పించేటప్పుడు ఈ విధంగా ఓన్లీ అచ్చులు కనిపిస్తాయి.
ఉమ్, ఉమ్,
ఆ నుంచి అం వరకు అచ్చులు అని.
ఉమ్,
నెక్స్ట్ వచ్చేసేసి కా నుండి రౌతి వరకు హల్లులు.
ఉమ్,
నెక్స్ట్ ఇది వేసినప్పుడు చెప్తాడు మహాప్రాణాక్షరాలు కచ్చట తప్ప అని వాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఇట్లా పెట్టేనా సార్?
వర్ణ
మనం చెప్పలే
ఉమ్,
National symbols and state symbols.
time.
Um,
National bird వచ్చేసేసి నెమలి, అదే మరి స్టేట్ పాలపిట్ట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ విధంగా నేషనల్ ట్రీ వచ్చేసేసి మరి నెక్స్ట్ జమ్మి చెట్టు, రాష్ట్ర వింది, ఇట్లా అన్ని పిల్లలు national symbols and state symbols ని డిఫరెన్షియేట్ చేసి తెలుసుకోగలుగుతారు.
ఉమ్, ఉమ్,
నెక్స్ట్ వచ్చేసి జస్ట్ అట్టడబ్బతోటి family, father, mother, grand father ఇట్లా వాళ్ళు స్టిక్ చేసేసి నెక్స్ట్ ఏంటంటే she words, he words ఇట్లా grand mother, grand father, grand mother ఇట్లా తెలుసుకోగలుగుతారు.
um. keywords కూడా విద్యార్థి Identify చేస్తారు. ఉమ్,
వాటిని కూడా డిఫరెన్షియేట్ చేస్తారు. ఆడుకుంటూ పిల్లలు నేర్చుకోవచ్చు అన్నట్టు దీని ద్వారా.
ఉమ్.
వచ్చేసేసి నెక్స్ట్ ఇవన్నీ డబ్బా పట్టు దాంట్లో మనకు ఒకటో తరగతి సిలబస్ వచ్చేసేసి తబలా నుండి రథం వరకు ప్రతి ఒక్కటి వచ్చేస్తుంది.
అన్ని రకాల అన్ని రకాల సిలబస్ ఒకటో తరగతి పాఠ్యాంశాలు మొత్తం వచ్చేస్తుంది.
వీళ్ళని
అలాగే రెండు మూడో తరగతిలో సి గ్రేడ్ విద్యార్థులకు కూడా
ఆ పాట పాడుకుంటూ కూడా వాళ్ళు ఒక స్ట్రాంగ్ వేసేసి అది ఆగిన దగ్గర ఎవరి దగ్గర వరకు అయితే ఈ బాక్స్ వచ్చిందో వాళ్ళ చెప్పాలి, లేదంటే వాళ్ళు అవుట్ అయిపోతారు.
అవుట్ అయిపోతారు. అలా ఆట రూపంలో కూడా ఆడవచ్చు.
ఆ అవుట్ కావద్దనన్నా కూడా పిల్లవాడు దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి పదాన్ని చెప్పి లెటర్స్ చాలా బాగా చదువుకోవడానికి అవకాశం ఉంది. అక్షర పదాలు బుగ్గ, అక్క, సజ్జ, చల్ల, ఇట్లా రొటేట్ చేసుకుంటా కన్నా, కవ్వ, కట్ర ఇట్లా అని
ఇలా మొత్తం ద్విత్వ పదాలన్నీ కూడా విద్యార్థి అక్షరాలు గుర్తిస్తూ ఆ పదాలు చదువుతూ ఉంటాడు. ఓకే.
రొటేట్ చేసుకుంటూ వాళ్ళు నేర్చుకుంటారు కొత్త పదాలు.
ఇలా ఒక షీట్ ఇచ్చేస్తే వాళ్ళు అరేంజ్ చేస్తారు సార్. లేకపోతే వాళ్ళు ఒకటి ఒకటి వదిలేస్తే వాళ్ళు క్రియేట్ చేస్తారు, ఎక్స్చేంజ్ కూడా చేస్తారు సార్.
కంప్లీట్ వుడ్తో చేసాను సార్.
డైలీ లైఫ్ సిచ్యువేషన్స్లలో పర్మనెంట్గా ఉంటాయి సార్.
ఇది చెక్కతో చేసాము, పర్మనెంట్
ఒక్కొక్క దాంట్లో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి sir.
పిల్లలకు వదిలేస్తే సొంతంగా వాళ్ళే arrange
Six
dice లెక్క six sides six patterns.
చేస్తారు sir.
six patterns వస్తాయి, నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ క్రియేట్.
పిల్లల్ని వదిలేస్తే సొంతంగా వాళ్ళే చేస్తారు సార్. ఈ మల్టీ గ్రేడ్ టీచింగ్ కూడా చాలా ఉపయోగపడుతుంది సార్. దీంట్లో నెక్స్ట్ కలర్స్ సార్.